హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇందాకే మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాను. అండ్ మమ్మీ కూడా బట్టలు తీసుకుందనమాట లక్కీకి. సో మమ్మీ ఏం తీసుకుందో నేను రేపు చూపిస్తాను. షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అక్కడ షాప్లో కుదరలేదు నాకు. అక్కడ ఫస్ట్ చూసిన డ్రెస్సెస్ ఏం నచ్చలేదు, కొంచెం డిసప్పాయింట్లో ఇదొద్దు అదొద్దు డబ్బులు ఎక్కువ అది అని చిరాకులో ఉండి ఇంకా నేను వీడియో తీయలేదు. బట్ ఇప్పుడే మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాము. లడ్డు డ్రాప్ చేసి వెళ్ళాడు. నేను వచ్చేసి పొయ్యి మీద ఇంకా అన్నం పెట్టాను అనమాట, కనిపిస్తుందో లేదో. పెట్టేసి లక్కీ ఖాళీగా ఉంది కదా అని కోన్ పెట్టాను. మెహందీ బాగుందా లక్కీ?
Bye.
నేను చూపిస్తాను, నువ్వు పెట్టు, మంచి పెట్టి. సో అది ఆరేలోపు కొంచెం వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను. నాకు అప్పుడే అంటించేసింది ఇక్కడ బుగ్గకి అంతా. లక్కీ రేపు నీ బర్త్డేనా? అందరు హ్యాపీ బర్త్డే చెప్పండి లక్కీకి. Happy birthday Lucky, thank you అని చెప్పాలి.
Thank you, Mommy.
ఎవరైనా హ్యాపీ బర్త్డే చెప్తే thank you అని చెప్పాలి. ఓకే Okay అండి, రేపు మార్నింగ్ కలుద్దాం.
Thank you.
Bye bye. Lucky happy birthday, happy birthday నాన్న.
Thank you, Mommy.
Thank you చెప్పు.
Thank you.
మంచి కూర్చోలే పైకి. నేను హక్ చేస్తాలే నిన్న. ఇక్కడ turn set, turn set. Happy birthday Lucky.
Thank you, Mommy.
Thank you mummy అనాలి.
Thank you, Mommy.
Thank you mummy.
Thank you, Mommy.
Happy birthday Lucky.
Thank you, Mommy.
Happy birthday mummy. Mummy birthday కాదు నాన్న, నీ బర్త్డేనే. నీ మైదా చూపి వాళ్ళకి. బాగుందా? సో ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను అనమాట. ఇంట్లో పనులన్నీ చేసి బట్టలు పిండి గిన్నెలతో వంట చేసి మా హస్బెండ్ని స్కూల్ పంపించాను. ఈరోజు స్కూల్ ఉంది, ట్యూస్డే కాబట్టి ఇంకా మా హస్బెండ్కి స్కూల్ ఉంది. ఇంకా డ్రాప్ చేయడానికి వెళ్ళారు. బాక్స్ కట్టేశాను, చిక్కుడుకాయ కూర చిక్కుడుకాయ ఆలు చేశాను. అండ్ ఆయన వెళ్ళిపోగానే గిన్నెలు బట్టలు పిండేసేసి ఇంకా ఫ్రెష్ అయ్యాము. ఇప్పుడే పూజ చేయాలి. లక్కీకి మంచి కూర్చో లక్కీ. లక్కీకి జస్ట్ ఒక టాప్ ఒక ఏమంటారు ప్యాంట్ వేసాను అనమాట. సో పూజ చేశాక రెడీ అవుతాము. అండ్ ఎందుకు రెడీ అవ్వలేదంటే గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనేసి రెడీ చేయలేదు, లక్కీ ఏం చేయలేదు. ఇంకా నేను కూడా శారీ కట్టుకొని పూజ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ వద్దు మళ్ళీ గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనేసి. సో ఇంకా నైటీ వేసుకొని పూజ చేస్తున్నాను. నేను నైటీకి చాలా అగెనెస్ట్, బట్ కొన్ని సమ్ టైమ్స్ అనమాట ఏమవుతుందంటే ఇదే కంఫర్టబుల్ అనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్స్లో. సో అది. అండ్ పాయసం కూడా చేస్తాను. సో మా హస్బెండ్ పూజ చేయలేదు, రోజు చేస్తారు, ఈరోజు చేయలేదు. పువ్వులు కూడా లేవు. సో ఇంకా నిన్న తేలేదు కాబట్టి బయట చెట్టుకుంటే తెచ్చాను, అవే పెట్టి పూజ చేస్తాను. ఇంకా పూజ చేస్తూ పాయసం కూడా చేస్తాను. ఆ క్లిప్స్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. అండ్ అందరూ లక్కీకి హ్యాపీ బర్త్డే చెప్పండి. Lucky happy birthday.
Thank you చెప్పాలి.
Thank you.
Okay, మళ్ళీ కలుస్తాను, బాయ్.
సో చాలామంది సేమియా చేసేస్తే గట్టిగా చేస్తారు కదా, కొంతసేపటికి గట్టిగా అయిపోతుంది అది. ఫస్ట్ వాటర్ వాటర్ ఉన్న తర్వాత గట్టిగా అవుతుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం మనము సేమియా వేసేసాక ఒక 5 మినిట్స్ ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఆల్రెడీ పాలు మసలు ఉంటాయి కాబట్టి ఆ వేడికి కుక్ అయిపోతాయి కొద్దిసేపు ఉంచితే. బట్ అలా కాకుండా చాలాసేపు అలాగే ఉంచామంటే ఇంకా అది నిజంగానే గట్టిగా అవుతుంది అనమాట. ఇలా చేయండి ఒకసారి, బాగుంటుంది, ట్రై చేయండి.
Tuesday, Sunday,
Monday,
Monday, Tuesday,
Wednesday,
Wednesday,
Thursday,
Thursday,
Friday, Friday, Friday and Saturday.
Wednesday, Friday, Saturday.
So లక్కీకి last 2 days Sunday Monday నేర్పించాను. సో అదే గుర్తు తెచ్చుకొని చెప్తుంది. అండ్ ఇక్కడ పూజ కూడా చేసేసాను అనమాట. ఇంకా సేమే తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టడమే. అండ్ నెక్స్ట్ ఇంకా రెడీ అయ్యేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. So get ready with me చేశాను నేను వైట్ షార్ట్లో, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియో కింద కూడా లింక్ ఇస్తాను నేను గెట్ రెడీ విత్ మీది. 2 అవుట్ఫిట్స్ ఉన్నాయి.
So ready అయిపోయాము. పాయసం దేవుడి దగ్గర పెట్టాను. నేను లక్కీ రెడీ అయిపోయాము. ఈ ఎలా రెడీ అయ్యాము చూడాలంటే వైట్ షార్ట్లో చూడాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఆల్రెడీ పెట్టేసి ఉంటాను. సో ఇప్పుడైతే పాయసం లక్కీ కొంచెం తినిపించి ఇంక నేను మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అవుతాను. సో ఇంకా రెడీ అయిపోయాము, ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. లక్కీ చూపించు dress. Lucky. So Lucky outfit ఎలా ఉందో కామెంట్ చేయండి, అండ్ నా అవుట్ఫిట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. సో ర్యాపిడో వాడు వచ్చే లోపు నాకు స్వెట్ వచ్చేలా ఉంది, మేకప్ అంతా పోయేలా ఉంది. సో ఇదే అయితే లుక్. కొంచెం కొంచెమే హ్యాపీ బర్త్డే కదా, కొంచెం తినిపిస్తుంది అమ్మమ్మ నీకు.
కొంచెం గిత్త గిత్త తిను.
పాలు పాలు పెట్టయితే పాలు పాలు
పాలు పాలు
పాలు. Happy birthday Lucky, happy birthday.
ఇక్కడ చూడు మమ్మీ ఇప్పుడు
నువ్వు అమ్మమ్మకు తినిపి
కొంచెం
ఉల్కవోయకు చీర మీద.
వచ్చిందా?
గుడ్.
బాగా.
అమ్మమ్మ కాలు మొక్కు, మొక్కుమ్మ పెట్టమ్మమ్మ.
ఓయమ్మా, హ్యాపీ బర్త్డే. కర్చీఫ్ తీసుకొని రా.
తీసుకున్నా.
సో ఆటో దిగేసి ఇంక ఇప్పుడే వచ్చామన్నమాట. సో కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళేసి ఇంకా నెక్స్ట్ క్లిప్స్ కూడా చూపిస్తాను, చూడండి.
కాలు కడుక్కొని కొబ్బరికాయ తీసుకోవాలా?
సో ఇక్కడ ఈ లైన్ ఏంటి అనుకుంటున్నారా, ఈరోజు ట్యూస్డే కదా, సో అన్నదానం పెడతారు. సో ట్యూస్డే అండ్ ఫ్రైడే పెడతారు. అప్పటికి 10:30 అవుతుంది, బట్ లైన్లో ఉన్నారు. ఇంకెంతసేపు వెయిట్ చేస్తారో ఏమో వాళ్ళు.
లక్కీ, అమ్మమ్మ ఎత్తుకోవాలా నిన్ను?
ఇప్పుడే దర్శనం చేసుకొని కూర్చున్నాం అనమాట అక్కడ. అండ్ నెక్స్ట్ నాగమ్మ గుడికి వెళ్తాము. అక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఇంకా పులిహోర తీసుకొని ఇంకా అన్నదానం లైన్ ఉంటుంది కదా, అందులోకి అయితే వెళ్ళి ఇంకా వెయిట్ చేయాలన్నమాట. అప్పటికి 11 అవుతుంది. 11 నుంచి 1 వరకు వెయిట్ చేయాలి, 2 అవర్స్ వెయిట్ చేయాలి అందులో. అండ్ నేను ఇక్కడ పులిహోర కోసం లైన్లో నుంచున్నాను అనమాట. ఇక్కడ టికెట్స్ తీసేసుకొని ఇంకా ఇందాక చూపించాను కదా, అక్కడికి వెళ్ళి ఇంకా తీసుకోవాలన్నమాట. సో 4 పులిహోర ఒక లడ్డు తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము పూజ చేసాం కదా, అమ్మవారికి బోనం చేసేవాళ్ళు, దావా చేసేవాళ్ళు అక్కడ చేస్తారనమాట.
ఏం చేస్తున్నావు లక్కీ? ఏం తింటున్నావు?
నువ్వు అసలు చదువుతుంది.
కరెక్ట్గా అనిపిస్తుంది.
నువ్వు అదే ప్రశ్న.
ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళు ముందే వచ్చేసి లైన్లో ఉన్నారు. నేను పులిహోర ప్యాకెట్ తీసుకోవడానికి వెళ్ళాను కదా, ఇంకా వచ్చేసి ఇంకా లైన్లో కూర్చొని పులిహోర తింటున్నాం అనమాట.
12 ఒంటి గంటకి ఇస్తారు కదా టికెట్.
ఒకటిన్నరవా? ఏం చేద్దాం ఇక, పోదాం పా మరి ఇంటికి. అంతసేపు ఏం చేస్తావు ఏడా? గంటన్నర కూర్చుంటావా? సరే ఒకటి.
సో మేము లైన్లోకి 10:30 I mean 11:30కి వస్తే 1:30 వరకు ఇలా లైన్లోనే ఉన్నామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి దేవస్థానం వాళ్ళు ఇంకా భోజనాలకి టికెట్స్ ఇస్తున్నారు. ఈ టికెట్ తీసుకొని మనం ఇందాక పులిహోర ప్యాకెట్స్ తీసుకున్నాం కదా, దాని పైన ఫ్లోర్లో అన్నసత్రం చేస్తారనమాట. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నాకు చాలా ఇష్టము. ఇక్కడ వచ్చి ఇంకా మేము సీటింగ్స్లో కూర్చున్నాం అనమాట. ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తాను. అండ్ ఈ మ్యూజిక్ వినండి, అసలు ఎంత బాగుంటుందో. ఏమేమి పెట్టారంటే మంచిగా వెజిటేబుల్ రైస్ పెట్టారు, ఇది దొండకాయ మసాలా కర్రీ, బెల్లం అన్నం, ఇది టమాటా చట్నీ అనమాట. సేమ్ మమ్మీ చేసినట్టే ఉండే. అండ్ పాపడము. సో రైస్ వచ్చేసి 3 టైమ్స్ పెడతారు. ఫస్ట్ వెజిటేబుల్ రైస్ పెట్టేసి తర్వాత ఒక 2 టైమ్స్ వైట్ రైస్ పెడతారనమాట. సో మనం ఇంకా పప్పు అండ్ సెకండ్ టైం వచ్చేసి ఇంకా మజ్జిగ వేసుకోవడానికి. సో ఇక్కడ నేను మంచిగా పచ్చడి వేసుకొని తింటున్నాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. లక్కీ కూడా ప్లేట్ వేసాను అనమాట, లక్కీ కూడా తింటుంది.
సో ఇందాక లైన్లో నుంచున్నాం కదా అన్నప్రసాదంకి టికెట్ కోసము, అక్కడ కొంతమంది టికెట్ దొరకని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా తర్వాత పెడతారు.
అమ్మమ్మ ఏది?
ఫస్ట్ టికెట్ ఉన్న వాళ్ళకి పెట్టేసి ఇంకా తర్వాత టికెట్ దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా పెడతారనమాట తర్వాత. సో అదే చెప్తున్నాను ఇక్కడ. అండ్ మమ్మీ నేను వచ్చేసి ఉన్నాము. అండ్ ఇక్కడ చలివేంద్రం ఉంటే ఇంకా మమ్మీ లక్కీ కోసం కొన్ని వాటర్ తీసుకుందనమాట.
ఇక్కడ లక్కి వాటర్ తాగుతావా? తాగుదాం, ఇవి వాటర్ తాగుతున్నాము.
అండ్ ఇక్కడ తలనీలాలు కూడా తీసుకుంటారనమాట. సో నా వెనకాల చూస్తున్నారు కదా షెడ్, అదే లక్కీకి ఒకసారి తీయించాము సెకండ్ టైము. అండ్ దాని పక్కనే ఇంకా వాష్రూమ్స్ ఉంటాయి, స్నానాలకు కూడా ఉంటాయి అన్నమాట. వాష్రూమ్స్, బాత్రూమ్స్ అండ్ స్నానాలకు కూడా ఉంటాయి రూమ్స్. సో ఇంకా మేము మమ్మీ యూస్ చేసుకొని ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని ఇంటికి రావడమే. సో అంతే. అండ్ మేము ఇంటికి వచ్చేసి కొంచెం రెస్ట్ తీసుకునే లోపు మామయ్య వచ్చారనమాట ఊరు నుంచి. సో మళ్ళీ మామయ్యని తీసుకొని ఇంకా మళ్ళీ మా రూమ్కి అయితే వెళ్తున్నాము. మమ్మీ నేను కొంచెం ఎర్లీగా తీసుకెళ్తున్నాను, ఎందుకంటే ఫుడ్ అంతా ప్రిపేర్ చేయాలి కదా లక్కీ బర్త్డే సెలబ్రేషన్స్కి. సో ఇంకా పెద్ద స్టవ్ ఇంక ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట ఫుడ్ ప్రిపేర్ చేయడానికి. సో డెకరేషన్ అయితే ఇలా చేశాను, నాకు నచ్చింది, కొంచెం సింపుల్ అనిపించింది. ఆల్రెడీ మేము మీషోలో పెట్టామన్నమాట, బట్ డెలివరీ అవ్వలేదు. బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే డెలివరీ అయింది, బట్ ఇంకా మేము తీసుకోలేదు. ఇంకేదో మాకు నచ్చినట్టు కొంచెం అలా చేసుకున్నాం అంతే.
డాడీ వాళ్ళు బయటే ఉన్నారే పాపం.
ఆడు బాగానే పడ్డాడు.
Thank you చెప్పు తాతకి.
కూర్చో, కూర్చో, తాతకంటే పంపండి.
Thank you తాత.
నేను బట్టలు పిండుతున్నా, ఈమె ఎగ్జామ్ రానికి పోయింది. తెచ్చుకుంది. డబ్బు ఒకటే 10 రూపాయలు చూసింది. అది తెచ్చుకుంది, మళ్ళీ పైసలు తెచ్చింది. ఏ నువ్వు పైసలు
ఇక లక్కీ, ఇక అయ్యో.
ఇగో బొక్కుంది, ఇగో. ఇగో బొక్క బొక్క.
అందులో తీసుకుంటది ఇంకా.
అది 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 తీసుకొని ఇంట్లో
డబ్బులు అంటే ఇస్తావా పెద్దాడికి?
ఇంట్లో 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 అందులో అది.
అది నా దగ్గర చిల్లర ఉంటేనే దబ్బేస్తుంది బాబా. రూపాయి రూపాయి అంటే కూడా ఇమ్మంటది.
ఏ జై, ఇక్కడ అటు చూడు, అంటే బయటికి వస్తున్నాడు.
ఉమ్.
జై.
ఆ, అయిపోయినాయి. అవ తమ్ముతుంది, అది కూడా తీసుకునేసి.
జై జై.
ఒక్కటి, రెండు, మూడు బండ్లు పోతున్నాయి. లడ్డు పోయిండు బావ, మనం తింటున్నాము. జై బాయ్, జై బాయ్, అంజీ బాయ్, అంజీ బాయ్, బాయ్ అన్నా, bye. Bye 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 bye. Bye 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 bye, good night.
ఎవరిల్లు? లక్కీ బేబీ అలిగింది, బుడ్డ మూత పెట్టుకుంది. రేపు వెళ్దాంలే మనం, లడ్డు దగ్గరికి వెళ్దాము, తమ్ముడు దగ్గరికి వెళ్దాం.